Hi friends, welcome to Pulivendulathunders. ఈరోజు సమ్మర్ హాలిడేస్ అని మా అవ్వ ఊరికి వచ్చాము. మా అవ్వ ఏమంటుందంటే, నీకు ఇష్టమైన appalalu చేస్తాను అని అంటుంది. ఆ సరేలే అవ్వ అన్నాను. ఇప్పుడు మా అవ్వ దానికి సరిపోయేటన్ని చెప్తుంది. అవ్వ ఏమేమి వేసావు చెప్పు.
పిండిలో ఈ పిండి బియ్యము, ఉద్దివేళ్ళు, శనగబేడలు వేసి అన్నీ కలిసి వేసి మిషన్ కొట్టాము. వచ్చేసి కొద్దిగా దూర దూర వేయించుకొని ఒక్కలొక్కలుగా మిక్సీకి వేసుకోవాలి. పప్పులు కూడా కొంచెం వేసుకోవాలి, ఎంచుకోకుండా. ఈ ఒక పక్క మిక్సీకి వేసుకొని అంతా పొడి పౌడర్ కల్తీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లో నువ్వులు వేయాలి. మళ్ళా తర్వాత వచ్చేసి ఈ జీలకర్ర వేయాలి. ఈ కరివేపాకు వేసుకోవాలి. అన్నీ ఈ పొడిలో వేసి మిక్సీ చేయాలి. పొడి శనక్కాయ విత్తనాల పొడి ఇలా అంతా చల్లుకోవాలి. తర్వాత జీలకర్ర ఇట్లా అంతా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలి దీంట్లో అంతా బాగా. మనకు ఇది జీలకర్ర అన్నీ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు.
సాల్ట్ వచ్చేసి 2 స్పూన్లు వచ్చేసి కారం పొడి మిక్స్ చేయాలి. 2 స్పూన్లు, 3 స్పూన్లు. ఒకసారి కలుపుతాను. చెప్పు కిషోర్.
చూసారా ఫ్రెండ్స్, పిండిని ఇలా కలుపుకోవాలి. మా అవ్వ ఇప్పుడు అన్నీ చెప్పేసింది appalalu సరిపోయేటన్ని. చూసారా, ఇప్పుడు వేడి వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఏడు
చూసారా, మా అవ్వ కలుపుతుంది.
పేచానా చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, వేడి నీళ్ళే వేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకుంటే అసలు ఏముండదు, టేస్టే ఉండదు, అసలు appalalu తిన్నట్టే ఉండదు. సరేనా ఫ్రెండ్స్? అది నాకు
10 వాళ్ళకు ఇయ్యాల.
చూసారా ఫ్రెండ్స్, ఈ వేడి నీళ్ళంతా చల్లారినాక చేత్తో మరొకసారి మిక్సింగ్ చేసుకోవాలి.
అట్టని ఇంక తీసేయి.
15 ఉండవు.
బాగానే తినదులే. ఏ సింకు పడేట్టుగా ఎత్తాకు.
అయ్యో.
దాన్ని చూపించా.
అంతే.
ఇంకా ఈ రెండే నీకు ఇది
ఫస్ట్ చేసి నేనే చెప్పాలనా? సరే. నచ్చుతారా గట్టిగా.
ముత్తదులే ఇంకా నువ్వే.
ప్యాకేజమని అంటే చూస్తాం. షేక్ బాషా హుసేన్. ఎర్రటి సంద్రం ఎగిసిపడే కత్తుల సాటున ఉరి.
తెచ్చనా?
వేసుకో.
ఈ వీడియోకేనా?
కొన్ని.
నేనే colour card, colour changes to green colour, U turn.
ఉందా, ఎత్తుకోపో. ఒకటి మాదిరి వేసేదే, ఒక్కొక్కటి బాగా కాలుతాయేమో.
ఏం బాగా కాలుతున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, కరకర అంటున్నాయి తుంచుతా అంటే. చూడండి, మళ్ళీ ఒకసారి తుంచి చూడండి ఎంత క్రిస్పీ,
చూడు ఎంత టేస్ట్గా ఉన్నాయో, ఎంత రుచి ఉన్నాయో.
ఎంత క్రిస్పీగా ఉన్నాయి.
ఊరకు అట్లా అంటానే మిదిగిపోతున్నాయి చేతికి.
ఓకే.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మా అవ్వ కష్టపడి నా కోసం appalalu చేసేసింది. ఇప్పుడు మా అవ్వ ఎలా ఉంటుందో చూపిస్తుంది.
ఉండమ్మా,
తిని చూడు ఫ్రెండ్స్.
ఉండమ్మా కొడుకు.
బాగుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మరొకసారి మా అవ్వ appalalu చేసేసి నా కోసం చూపిస్తుంది. ఇలాంటి మీరు కూడా చేసుకుని తినండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. తీసుకో నువ్వు. నీకు.